Brahmamudi serial August 2nd episode వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళమని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది కదా. ఈరోజు ఆ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, నా గురించి ఎప్పుడు పట్టించుకోలేదని ధాన్యలక్ష్మితో కళ్యాణ్ అంటాడు. తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను కదరా, దాన్ని సరిదిద్దుకునేందుకు నా ప్రయత్నం, నా మాట వినరా, కొన్ని రోజులు బెంగళూరు వెళ్ళని ధాన్యలక్ష్మి అయితే కొడుకుతో చెప్తుంది. అమ్మ నువ్వెందుకు బెంగళూరు వెళ్ళమంటున్నావో నాకు తెలుసు, నువ్వు భయపడినట్లు ఏమీ జరగదు. అప్పు తన తల్లిదండ్రులు చూసిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటుంది, నేను కళ్యాణ మండపానికి వెళ్ళను అని వెళ్ళిపోతాడు కళ్యాణ్. అప్పటి వరకు చాటుగా ఉండి మాటలు విన్న రుద్రాణి వీడు బెంగళూరు వెళ్ళను అన్న కళ్యాణ మండపానికి వెళ్ళను అని చెప్పాడు, అది చాలు అనుకుంటుంది. ఇంకా మరోవైపు అప్పు పెళ్లి ఏర్పాట్లు హడావుడిగా జరుగుతూ ఉంటాయి. అన్ని పనుల గురించి కనకం హడావుడికి చేస్తుంది. అంతా సవ్యంగా జరుగుతుంది, ప్రశాంతంగా ఉండు అని కావ్య అంటుంది. అప్పు దగ్గరికి వెళ్తానని కనకం అంటుంది. మీ అమ్మ హడావుడి చూస్తుంటే అంబానీ తన కొడుకు పెళ్లి గురించి కూడా ఇంతగా చేసి ఉండడు కాదేమో అనిపిస్తుందని కృష్ణమూర్తి అంటాడు. ఇంకా మరోవైపు ఆ అప్పుని ఎవరు రెడీ చేస్తున్నారు, స్వప్న ఏదంటే స్వప్న అప్పుని రెడీ చేస్తుందంటే దాది రెడీ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఇంకా దీన్నే రెడీ చేస్తుంది అనుకుంటూ వెళ్తుంది కనకం. ఇంకా స్వప్న రెడీ చేస్తుంది, ఇంకా రెడీ చేయలేదా అని స్వప్నపై ఫైర్ అవుతుంది కనకం. బాగానే ఉంది, తల్లి కూతుర్లు తిట్టుకొని నా మీద పడ్డారేంటి, ఇది వేసుకొని అని గొడవ చేస్తుంది, అందుకే ఇంతసేపు అయింది అని అంటుంది. అదే జడ ఎందుకు వేసుకోలేదని అడిగినందుకు ఇదంతా అంటుంది. నాకు ఇష్టం లేదు, పెళ్లి చూపులు అప్పుడు ఇలాగే ఉన్నాను కదా, ఎందుకు విసిగిస్తున్నావు, నేను ఎవరి కోసం మారను అని అప్పు అంటుంది. మీ రుద్రాణి అత్త వస్తుందా అని కనకం అడిగితే శకుని లేని కురుక్షేత్రం ఉంటుందా, ఖచ్చితంగా వస్తుంది అని స్వప్న అంటుంది. ఇంకా అది విని కనకం వెళ్ళిపోతుంది. సరే సరే త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత కళ్యాణ తిలకం, అయ్యో కళ్యాణ తిలకం అని పెట్టుకుంటావని స్వప్న అడుగుతుంది. సరే అంటుంది అప్పు. సరే ఇక్కడ వెతికితే కనపడదు, బ్యాగ్లో ఉంది తీసుకొస్తానని స్వప్న కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అప్పు పెళ్లికి వెళ్లేందుకు దుగ్గిరాల వారి ఇంట్లో అంతా రెడీ అవుతూ ఉంటారు. పెళ్లి జరగదు అని సంతోషంతోనే కదా వెళ్తున్నామని ధాన్యలక్ష్మి అంటుంది. ఈ సంతోషం వచ్చేటప్పుడు కూడా ఉండాలి. రాజు పెళ్లిలో ఏం జరిగిందో తెలుసు కదా, అక్కడుంది కావ్య, నాకన్నా ముదురు అని రుద్రాణి అంటుంది. పెళ్లి చూస్తే తప్ప నాకు మనశ్శాంతిగా ఉండదు అని ధాన్యలక్ష్మి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన వాళ్ళతో అంతా అయిందా మీ గుడుపుటని అని అపర్ణ అంటుంది. అక్కడ పెళ్లిలో ఏమైనా దురుసు మాటలు మాట్లాడితే ఊరుకోను అని రుద్రాణికి ఇందిరాదేవి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా తర్వాత రాజుతో పాటు కళ్యాణ్ కూడా కిందకు దిగడంతో రుద్రాణి ధాన్యలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటారు. కళ్యాణ్ నువ్వు కూడా వస్తున్నావా అని ధాన్యలక్ష్మి అంటుంది. లేదు నువ్వు భయపడకు, నేను రావట్లేదు అని కళ్యాణ్ అంటాడు. అవునులే కనకం వచ్చి మొహం మీదే రావద్దని చెప్పాక ఎలా వస్తాడు అని రుద్రాణి అంటుంది. నువ్వు తమ్ముడిని అవమానించినందుకు బాధపడినట్లు లేదత్త, సంతోషిస్తున్నట్లుంది అని రాజు అంటాడు. లేదు చాలా బాధపడుతున్నాను రుద్రాణి అంటే, నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు అని ఇందిరాదేవి అంటుంది. ఇంకా అంతా పెళ్ళికైతే వెళ్ళిపోతారు. అంతా వెళ్ళిపోయిన తర్వాత కానీ రాజు ఉండి ఇక్కడ అంతా పెళ్లి జరగాలని అనుకుంటున్నారు, కానీ నేను మాత్రం జరగద్దని కోరుకుంటున్నాను. మీరిద్దరూ మోసం చేసుకుంటున్నారు ఒకళ్ళ మనసులో ఒకళ్ళు. ఈ పెళ్ళి ఆపడం నాకు పెద్ద కష్టమేం కాదు, కానీ దానికి మీ ఇద్దరు అంగీకారం కావాలి. అప్పు మెడలో తాళి కడితే నేనేం చేయలేను అని అంటాడు.
రాజు కళ్యాణికి చెప్పి వెళ్ళిపోతాడు. అందరి గురించి ఆలోచించడం మానేసి నీ ప్రేమను గెలిపించుకోవడానికి అక్కడికి వస్తావో లేదా అప్పులాగే బంధాలకు తల వంచి ఆగిపోతావో నీ ఇష్టం, కానీ ఏం జరిగినా నీకు నేను అండగా ఉంటాను, నేను అక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అని రాజు కూడా వెళ్ళిపోతాడు. ఇంకా రాజు వాళ్ళతో రావడంతో బంటి వెళ్ళి అక్క మీ అత్త అంటే వాళ్ళందరూ వచ్చారని చెప్తాడు. అప్పుడు స్వప్న అంటుంది, మా అత్త కూడా వచ్చిందా అని అంటుంది. ఆ వచ్చింది, ముమైత్ ఖాన్లో ఉంటుంది ఆవిడే కదా అని బంటి అంటాడు. అప్పుడు కృష్ణమూర్తి నోర్మి అని కృష్ణమూర్తి అయితే వారిస్తాడు. ఇంకా దుగ్గిరాల వాళ్ళను ఈ కనకం ఫ్యామిలీ వాళ్ళంతా ఆహ్వానిస్తారు. రండి రండి, చాలా సంతోషంగా ఉంది మీరు రావడం, మండపానికి కళ్ళ వచ్చిందని కనకం అంటే మండపం మండపం ఎక్కడ ఉందని చెప్పి రుద్రాణి అంటుంది. గొప్పలకు పోకుండా మీ స్థాయికి తగినట్లు చేస్తున్నారు, గుడి షెట్లో చేస్తున్నారా అని రుద్రాణి అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఇంద్రాదేవి అంటుంది, దేవుడి సన్నిధానం కంటే గొప్ప స్థలం ఇంకేముంటుంది రుద్రాణి, అలా అనకూడదు అంటే స్థాయి గురించి మా అత్తే మాట్లాడాలి, వాళ్ళకు ఉండేందుకు చోటు లేక తాతయ్య ఇంట్లో ఉంటున్నారు, మాకు కనీసం చిన్న ఇల్లు కూడా అయినా ఉంది, మీకు అది కూడా లేదు కదా అని స్వప్న అయితే గట్టిగా ఇచ్చిపడేస్తుంది. చూసావా అమ్మ ఎలా అంటుందని రుద్రాణి అంటుంది. నీకు స్వప్నే కరెక్ట్ మొగుడు, నా ఫుల్ సపోర్ట్ నీకే స్వప్న అని అపర్ణాదేవి అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు అంటారు, స్వప్న అలా అనకూడదు, అత్తింటి వాళ్ళ గౌరవం కాపాడాలని స్వప్నకైతే చెప్తారు. రుద్రాణి గారు మిమ్మల్ని తప్పుపట్టాలని కాదు, పెళ్లి ఏర్పాట్లలో ఆడంబరాలు ఉండొచ్చు కానీ మంత్రాలలో ఉండవు, ఎక్కడ జరిగినా పెళ్ళే. కొంతమంది అప్పులు చేసి మరీ పెళ్లి జరిపిస్తూ ఉంటారు. ఏవైనా లోటుపాట్లు జరిగితే వారిని విమర్శించకూడదు. భోజనాలు బాగా లేకపోయినా బాగున్నాయని చెప్పి వెళ్ళాలి. అప్పుడే మన గొప్పతనం సంస్కారం బయటపడుతుందని కావ్య చెప్తుంది. చిన్నదానివైనా బాగా అనుభవం ఉన్న దానిలో బాగా చెప్పావమ్మా అని ఇంద్రాదేవి అంటుంది. ఇన్ని తెలిసిన దాన్ని పెళ్లి చేసుకునే అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకుని పెళ్లి చేయాలని తెలీదా అని రాజు అంటాడు. మన పెళ్లి మాత్రం ఇష్టంతో జరిగిందా? పెళ్లి తర్వాత అన్నీ మారిపోతాయి. ఇప్పుడు నాకేం తక్కువైంది? దుగ్గిరాలింటి పెద్ద కోడలుగా ఉన్నాను, అది నాకు చాలు అని కావ్య అంటుంది. అవును, పెళ్లి తర్వాత అందరి అభిప్రాయాలు మారిపోతాయని అపర్ణాదేవి కూడా అంటుంది. ఇంకా మరోవైపు కళ్యాణ్ ఫోటోలు చూస్తూ డిలీట్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది అప్పు. అది చూసిన స్వప్న నిలదీస్తుంది. కళ్యాణ్ నీ ఫ్రెండ్ అయినప్పుడు ఎందుకు ఫోటోలు డిలీట్ చేస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా, ఇష్టం లేకుండా పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావని అమ్మానాన్నల కోసమని గట్టిగా అడుగుతుంది స్వప్న. స్వప్న అక్క ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు, నాకు పెళ్ళి ఇష్టం లేదని నీకు చెప్పానా నా అప్పు అంటుంది. నీ కోపం వెనక కళ్యాణ్ మీద ప్రేమ ఉంది, అది దూరం అవుతున్న బాధ ఉందని స్వప్న అంటుంది. 2 గంటలు కళ్ళు మూసుకుంటే అంతా వెళ్ళిపోతారు అనుకుంటున్నావేమో, కానీ జీవితాంతం ఈ బంధాన్ని మొయ్యాలి. ఎవరేమనుకుంటే మనకేంటి, మన ఆనందమే ముఖ్యం, అదే జీవితం. నీకు కళ్యాణ్ ఇష్టం ఉంటే ధైర్యం చేసి, నీకు కళ్యాణ్ అంటే ఇష్టం ఉంటే ధైర్యం చేసి పెళ్లి చేసుకో, లేకుంటే నాలాగా పారిపో. అక్కయ్య ఇలా ఐడియా ఇస్తుంది ఏంటి అనుకోకు, నాకు తెలిసిన నీతి ఇది, ఇక్కడి దాకా ఎందుకు రానిచ్చావే, నాకైనా చెప్పి ఉండొచ్చు కదా, నువ్వు ఇప్పటికీ కళ్యాణ్ ప్రేమిస్తున్నట్లు కళ్యాణ్కి తెలుసా అని స్వప్న అడుగుతుంది. కనీసం నువ్వు కళ్యాణ్కైనా చెప్పావా అని అడుగుతుంది. ఇంక ఈ రోజు ఎపిసోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమో స్వప్న కాల్ చేసి కళ్యాణ్కి జరిగిందంతా చెప్తుంది. ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి అప్పును నన్ను బాధ పెట్టుకొని ఇలా అయిపోవడం వల్ల మా ఇద్దరికి నష్టమే జరుగుతుంది. ఎలాగోలా ఆ పెళ్ళిని ఆపేసి నా మనసులో మాట అప్పు చెప్పేసి తనను ఒప్పించి తీసుకురావాలి అని కళ్యాణ్ అనుకుంటాడు. మరోవైపు నీ పంతం మార్చుకోవా అని కావ్యని రాజు అడుగుతాడు. నేను ఈ పెళ్ళి ఆపుతానని రాజు అంటే నేను మిమ్మల్ని ఆపుతానని కావ్య అంటుంది. చూసుకుందామని చెప్పి ఇద్దరు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో అప్పు శ్రీరాముల పెళ్లి జరుగుతుందా లేదంటే అప్పు కళ్యాణ్ పెళ్లి జరుగుతుందా అనేది. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.